సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు కొండూరు వెంకటరమేష్ శర్మ.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను పౌరోహిత్యం చేస్తూ ఉంటాం.
పౌరోహిత్యం. సార్ ఏంటి సార్ ఈరోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు ఐదేళ్ళ నుంచి కూడా ప్రతి కార్పొరేషన్ అంటే ప్రతి కులస్తుల వారికి కూడా ఒక్కొక్క కార్పొరేషన్ పెట్టాను. ఈరోజు బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టి ఎంతో మేలు చేస్తున్నాను, నాయ బ్రాహ్మణులు అంటూ కూడా ఎంతో మందికి ఇలా పదివేలు చొప్పున ఆర్థిక సహాయం చేశానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు, ఎలా ఉందంటారు?
chandrababu naidu గారి గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగులో chandrababu naidu గారు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత బ్రాహ్మణ కార్పొరేషన్ అని పెట్టారు. ఆ బ్రాహ్మణ కార్పొరేషన్లో లేనటువంటి పిల్లలకి, చదువుకునే పిల్లలకి అందరికీ కూడా ఆర్థిక సహాయం అందింది. ఆయన చేయటం మూలాన్ని పేద బ్రాహ్మణులు కానీ, పనులు లేకుండా ఉండేవాళ్ళు కానీ ఏదన్నా బయట డబ్బులు అప్పు తీసుకోకుండా బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా ఆ బ్రాహ్మణ యొక్క ఆర్థిక పరిస్థితుల మీద ఆ బ్రాహ్మణ కార్పొరేషన్ మనకి సహాయపడుతూ ఉండేది. అలాంటి బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి chandrababu naidu గారు ఐదు సంవత్సరాలు ఆయన పాలనలో బ్రాహ్మణులు చాలా ఆదుకున్నారు. అలాంటి నాయకుడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతే అన్ని కులాలు కూడా అభివృద్ధిలోకి వస్తాయని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే మనిషికి అభివృద్ధి చాలా ముఖ్యం. ధనం మూలం మిదం జగత్ అన్నారు. ఏ కులానికైనా డబ్బు అవసరం. ఆ డబ్బు సంపాదించాలంటే ఉద్యోగాలు ఉండాలి, వ్యాపారాలు ఉండాలి. ఇవన్నీ ఉంటేనే ఎవరన్నా కుటుంబంలో పైకి రాగలుగుతారు. అలాంటి అవకాశాలు కల్పించేటటువంటి chandrababu naidu గారు మన రాష్ట్రానికి చాలా అవసరం. అయితే బ్రాహ్మణుల్లో చాలామంది పేదవాళ్ళు, పేద బ్రాహ్మణులు ఉన్నారు. అలాంటి బ్రాహ్మణుల్ని chandrababu naidu గారిని అలాంటి బ్రాహ్మణులకు కూడా నిరుద్యోగ భృతి ఇచ్చి భోక్తలకు వెళ్ళేవాళ్ళు, దానాలు పట్టేవాళ్ళు, ఇలాంటి బ్రాహ్మణులు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇచ్చి నెలకి మూడు వేల రూపాయలు ఇచ్చి ఆ నిరుద్యోగ భృతి ఎలా ఇస్తున్నారో అలాగే బ్రాహ్మణులు కూడా ఆదుకుని గోవుని బ్రాహ్మణుని ఆదుకోవాలని chandrababu naidu గారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన నిర్ణయాలు తీసుకున్నారు కదా, దేవాలయాల మీద కానీ ఈరోజు పౌరోహిత్యం చేసే వాళ్ళ మీద కానీ ఆయన తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయంటారు, ఏం చెప్తారు అసలు?
అంటే దేవాలయం విషయంలో తీసుకున్నట్టు నిర్ణయాలు ఏవైనా కూడా మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా లేవు. హిందూ సాంప్రదాయం అంటే మన గుళ్ళో ఉండేటటువంటి ధర్మాల్ని గుళ్ళో వాళ్ళు పాటించకపోవటం, ఈ విధంగా జరగటం మూలాన్ని అధర్మం పెరిగిపోవటం మూలాన్నే ఈ కరోనాలు వచ్చి కొన్ని వేల మంది పోవడానికి, లక్షల మంది పోవడానికి కారణమైంది. కాబట్టి ఆయన తీసుకున్న నిర్ణయాల్లో కొన్ని మంచి నిర్ణయ నిర్ణయాలు ఉన్నా కానీ ఎవరన్నా పరిపాలించే దాన్ని అమలు చేసేవాళ్ళు సరిగ్గా అమలు చేయకపోవచ్చు.
అదే
అయితే ఆయన మన హిందువుల పట్ల కానీ మన దేవాలయాల పట్ల కానీ అంత శ్రద్ధ తీసుకోలేదు.
అంటే ఈరోజు ముఖ్యంగా బోండా ఉమా గారికి సెంట్రల్ నియోజకవర్గం సీట్ కన్ఫర్మ్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది అంటారు, ఏం చెప్తారు?
బోండా ఉమా గారు అంతకు ముందర పోటీ చేసినప్పుడు కూడా రెండుసార్లు ఆయన సీటు కన్ఫర్మ్ ఆయన అరఖండమైన మెజార్టీ సంపాదించారు. ఆయన చాలా సౌమ్యుడు.
సార్ అంటే ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారిని అభ్యర్థిగా ప్రకటించారు chandrababu naidu గారు. సో ఎలా అనిపిస్తుంది అట్లా, ఏం చెప్తారు? అంటే ప్రత్యర్థిగా వెల్లంపల్లి గారిని వేశారు కదా ఇక్కడ, ఎలా ఉంటుంది అంటారు, ఏం చెప్తారు?
అంటే బోండా ఉమా గారు మా ఈ సెంట్రల్ నియోజకవర్గ వర్గానికి చాలా శుభ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల్లో ఉండేటటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకి ఉమాగారికి సీటు రావటం నాకు చాలా సంతోషకరంగా ఉంది. అలాంటి మన సెంట్రల్కి ఎమ్మెల్యేగా బోండా ఉమాగారు అఖండమైన మెజార్టీతో గెలుస్తారని మాకు నేను ఆశిస్తున్నాను. ప్రజలందరూ కూడా ఆయనకి వే ఓట్లు వేసి ఘనంగా ఆయన్ని గెలిపిస్తారని, ఆయన మంచి హృదయం, ఆయన పది మందిని పలకరించుకుని పది మందితోటి కలిసిమెలిసి ఉండే వ్యక్తి, అహంకారం లేదు, అందరినీ ఆప్యాయంగా పలకరిస్తారు కాబట్టే బోండా ఉమా గారిని చాలామంది అభిమానిస్తారు. మా బ్రాహ్మణులు కూడా చాలామంది మేము అభిమానిస్తాం, ఎందుకంటే ఆయన ఆప్యాయంగా పలకరిస్తారు.
అదే.
ఏదన్నా సహాయం కావాలన్నా ఏదన్నా కావాలన్నా ఆయన చేస్తారు చేస్తారు కాబట్టే బోండా ఉమా గారి నాయకత్వంలో మన సెంట్రల్ అయినటువంటి విజయవాడ అభివృద్ధి చెందుతుందని, ఇంకా పేదవాళ్ళకి ఇళ్ళు లేని వాళ్ళకి ఇళ్ళు, పట్ ఇళ్ల పట్టాలు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఆయన ఆధ్వర్యంలో మరికొంతమందికి సహాయం అందుతుందని నేను ఆశిస్తున్నాను. బోండా ఉమా గారి నాయకత్వం మనకి చాలా అవసరం.
అదే.
అలాగే chandrababu naidu గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం కూడా చాలా అవసరం. మన దేశం, మన రాష్ట్రమే చాలా ఇబ్బందుల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు, వ్యాపారాలు బాగుంటేనే ధనం వస్తుంది. ఆ ధనం మనకి రావాలంటే, ఆ డబ్బును మనం సంపాదించాలంటే రెండు రకాలుగా మూడు రకాలుగానే సంపాదించాలి.
అదే.
కాబట్టి మన దేశం సంక్షేమంగా ఉండాలి, మనం అందరం బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు.